విజయ్ దేవరకొండ రష్మిక పెళ్లి డేట్ ఫిక్స్. ఎంగేజ్మెంట్ ఎప్పుడంటే ఎట్టకేలకు ప్రేమ జంట పెళ్లి సంబంధంతో ఒకటి కాబోతున్నారట. టాలీవుడ్ స్టార్స్ విజయ్ దేవరకొండ రష్మిక మందనపై పెళ్లి జోరు పుకారందుకుంది. రష్మిక మందన పెళ్లి చేసుకోబోతున్నట్టు, పెళ్లి డేట్స్ తో పాటు ఎంగేజ్మెంట్ కు కూడా ఏర్పాట్లు జరుగుతున్నట్లు సోషల్ మీడియా కోడై కూస్తుంది. ఇంతకీ ఈ వార్త నిజమా కాదా ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. చాలా కాలంగా వినిపిస్తున్న మాట విజయ్ దేవరకొండ రష్మిక ప్రేమించుకుంటున్నారు అని. కానీ ఇద్దరు ఎప్పుడు ఏ విషయంలో స్పందించలేదు. గీతా గోవిందం సినిమాతో కలిసి ఈ జంట ఆ తర్వాత డియర్ కామ్రేడ్ లో ఘాటు కిసులతో రొమాన్స్ కూడా చేసింది. మీడియా కంటపడకుండా ఎంత జాగ్రత్తగా ఉందామనుకున్నా వెతికి మరీ నెటిజన్లకు ఎప్పటికప్పుడు విజయ్ రష్మికలు దొరుకుతూనే ఉన్నారు. విడివిడిగా ఫోటోలు పెట్టి దొరికిపోయారు. ఇక వీరిద్దరూ ప్రేమించుకుంటున్నట్లు అనడానికి చాలా సాక్ష్యాలు ఉన్నాయి. అయితే ఇదే క్రమంలో విజయ్ రష్మిక త్వరలో ఎంగేజ్మెంట్ చేసుకోబోతున్నట్లు వార్తలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఇక లేటెస్ట్ గా ఈ జంట వివాహ బంధంతో ఒకటి కాబోతున్నారని తెలుస్తోంది. అందులో భాగంగా అతి త్వరలో ఈ జంట ఎంగేజ్మెంట్ కూడా చేసుకుంటుందని లేటెస్ట్ టాక్. దీనికి ఇరు కుటుంబాలు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని, ఓ మంచి రోజు చూసుకుని చేసుకోనున్నారని తెలుస్తోంది. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు ఈ ఈవెంట్ ఫిబ్రవరిలో సెకండ్ వీక్లో ఉండనుందని అంటున్నారు.